అందరికీ నమస్కారం. ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరి అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. మరి అంబేద్కర్ గారు ఎవరు? మరి వారి జయంతిని మనం ఎందుకు జరుపుకోవాల్సిన అవసరం ఉంది అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గత 1700 సంవత్సరాలుగా అస్పృశ్యత వల్ల అవమానాలకు గురి అవుతున్న 17% హిందువుల సామాజిక సమానత్వం కోసం వారు జనజాగరణ ఉద్యమాలు చేశారు. మరి వీరు భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ భారతదేశంలో జన్మించిన మహాపురుషులలో ఒకరు. ఈ దేశ మట్టికి గల గొప్పతనమేమిటో గాని సమాజం తన సహజమైన స్వరూపం కోల్పోతున్నప్పుడు ఒక మహాపురుషుడు ఉద్భవించడం, సమాజాన్ని సంస్కరించడం, తిరిగి దాని స్వరూప వైభవాన్ని పునఃస్థాపించడం అనాదిగా జరుగుతూనే ఉంది. చాణక్యుడు, గౌతమ బుద్ధుడు, శంకరాచార్యులు, బసవేశ్వరులు, మహాత్మా పూలే, నారాయణ గురు, సమర్థ రామదాస్ ఇలా అనేక మంది మహానుభావులు మనకు మార్గదర్శనం చేస్తున్న గత వైభవం మనది. ఈ కోవకు చెందిన ఆధునిక సంఘ సంస్కర్త మహామేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న అంటరానితనం అనే చీడను చీల్చి చెండాడిన గొప్ప మానవతావాది. తన చుట్టూ ఉన్న సమాజాన్ని తిడుతూ కూర్చోకుండా దాని జబ్బుకు చికిత్స చేసిన వైద్యుడు. తాను స్వయంగా అనుభవిస్తున్న వివక్షతపై తిరగబడి అణగారిన జనం కోసం అహర్నిశలు పరితపించిన ఋషి. సమస్యను పసిగట్టడం మాత్రమే కాక దానిని శాశ్వత దృష్టితో పరిష్కరించి మసకబారిన భారతీయ వైభవాన్ని తిరిగి ప్రకాశింపచేసిన నవయుగ వైతాళికులు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ధన్యవాదములు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.